ఇంకా అంతేనండి కాకినాడ కబుర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ తాగండి అమెరికాడ్ లైఫ్ కేరింగ్ హస్బెండ్ అండి సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఇంకేముంటుంది కాదా

అమ్మాయి అనుకో అలా అమ్మను పడి ఉంటుంది రా ఫోటో కోసం రా అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది పెద్ద అయినప్పుడు దిగింది ఏదో ఒకటి ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్ అదేమో ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి పెట్టుకుంటుంది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురో రకం నేను ఉప్మాలోకం చేరీ ఏమైందే ఏమైందే స్లిప్ అయ్యాను వేడి నీళ్ళు తీసుకురా వచ్చేస్తున్నా వెలుకలా కట్టేటప్పుడు పాపప్ప కొంచెం వేడి నీళ్ళు తీసుకురా వేడి నీళ్ళు ఎక్కడ వస్తున్నాయే తొందరగా రావయ్యా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మ నడువుదామనుచను. అహేహే ఏలేందానికి ఎందుకు ఇంతరాద్దాంత చేస్తున్నావు? అమ్మా నా బాడీ నాది మాత్రమే కాదు. నన్ను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా. జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అయిపోయిందా ఏం చూస్తున్నావు యాక్చువల్లీ ఫోటో ఫోటోనే కదా పద ఇదిగోమ్మా తీసుకెళ్ళి మా సుబ్బు కిచ్చే మంచి మైండ్ చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని ఒకటి అడగచ్చా వాట్ వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును

ఫస్ట్ మస్తుగా తిన తర్వాత మస్తుగా మాడుకుందాం ఓకేనా అయ్యో జారత జారత కొడవాల కదా అబ్బా ఇవి లైట్లే చిన్నప్పటికి వెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదాని వయ్యో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవరిదో ఏం మాడుతున్నావు నువ్వు

ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చేవా లేదా అవును సైడ్ కొట్టడం ఎలా జరిగింది ఇంటిది కూడా నెక్స్ట్ నీ ఓపిక మెచ్చుకోవాలయ బాబు చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు అవును నాకు ఒక డౌట్ ఏంటి ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు అదే షీఈస్ ద వన్ అని ఇప్పుడు ఇరవై పెళ్లి చూపులు చూస్తున్నాను కదా దాంట్లో టాప్ టెన్ సెలెక్ట్ చేసి ఫస్ట్ది ఓ టాప్ టెన్ డిసైడ్ అయితే అందులోంచి టాప్ వన్ సెలెక్ట్ చేస్తావు అనమాట అంతే నీ టాప్ టెన్ ఫుడ్స్ చెప్పు బిర్యానీ ఇష్టం చికెన్ నూడిల్స్ భలే ఇష్టం మిర్చి బజ్జీలు చాయ్ సమోసా ఫస్ట్ హైదరాబాద్ సెకండ్ అయితే సాన్ ఫ్రాన్సిస్కో థర్డ్ అయితే న్యూయార్క్ మై టాప్ టెన్ ప్లేసెస్ కజ్రాహో కొడైనా అరక్కు వెనెస్ కాశ్మీర్ లోనావాలా గోవా న్యూయార్క్ ఊటీ టాప్ వన్ ఇస్ ప్యారిస్

చాలా సేపటి నుంచి సీరియస్ గా మాట్లాడుతున్నాం మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా క్వశ్చనా అద్దా సరే అడుగు డు లైక్ సన్ రైజ్ ఆర్ సన్ సెట్ నాకు సన్ రైజ్ ఇష్టం ఎందుకు పొద్దున ఫ్రెష్ గా రెడీ అయ్యేల్తే ట్రైన్ లో మంచి సీట్ దొరుకుతుంది హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకు ఆ తర్వాతే రాత్రి వస్తుంది ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్ గా ఉంటుపులా ఏదో ఒక డిసైడ్ అవరా పిల్లరా పెళ్లి పెళ్ళి చూపి సరే ఇంట్లో చెప్దాం పదరా పద అది కాదు ఇరవై సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు ఇప్పుడు చెప్తే బాగోదేమో రేయ్ సరే ఓ పని చేయరా మీ అమ్మాయి సెలెక్ట్ చేయి మీటోళ్ళకి సెలెక్ట్ చేస్తారు బాగుండదు అమ్మమ్మ ఓ కరెక్ట్ కరెక్ట్ అందుకే మరో చెప్పేనా ముందా అమ్మాయి చెప్పు సరే అదా నారా హర్ష

అమ్మాయికి హర్ష రాస్పెక్ట్ ఉన్నాడో దట్ ఈస్ ద ఈస్ హర్ష వాడికి అన్ని తెలుసు తెలుసండి మా హర్ష ఏ తప్పు చేయవో అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉండవండి నెక్స్ట్ ఇంట్లో ప్రోగ్రామ్ పెళ్లి చూపులు